Adultery, extra marital affair, వివాహేతర సంబంధం నేరం కాదు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది కదా. మరి నా భర్త వేరొక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవడం వల్ల నేను చాలా బాధకు లోనవుతున్నాను. అలాంటప్పుడు అది క్రిమినల్ అఫెన్స్ కింద నా భర్తకి పనిష్మెంట్ ఇవ్వచ్చా తను సెట్ కావడానికి అంటే, అడల్టరీ నేరం కాకపోవచ్చు, కానీ మెంటల్ క్రుయాలిటీ నేరం. ఇది Protection of Women from Domestic Violence Act two thousand five ప్రకారం ఫిజికల్ క్రుయాలిటీ కాదు, మెంటల్ క్రుయాలిటీ కూడా నేరమే. అంటే భర్త భార్యని ఫిజికల్గా కాకుండా మెంటల్గా హింసించినా కూడా అది నేరం కింద పరిగణించబడుతుంది. కాబట్టి మీ భర్త వేరొక అమ్మాయితో సంబంధం పెట్టుకొని మీ మిమ్మల్ని మెంటల్గా క్రుయాలిటీకి లోను చేస్తున్నట్టయితే మీరు పీడబ్ల్యూడివిఏ కింద కోర్టు నుంచి న్యాయం పొందొచ్చు. అప్పుడు కోర్టు తనకి త్రీ ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్, జైలు శిక్ష వేసే అవకాశం ఉంది. కానీ దీనికి క్లియర్ ప్రూఫ్స్ కావాలి. దీనికి డైరెక్ట్ ప్రూఫ్స్ ఉండకపోవచ్చు, కానీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్, డైరెక్ట్ ఎవిడెన్సెస్ లేకున్నా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటే హోటల్ టికెట్స్ కానీ, ట్రావెలింగ్ టికెట్స్ కానీ, వాట్సాప్ మెసేజెస్ కానీ, కాల్స్ కానీ, వాయిస్ రికార్డింగ్స్ కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, ఈ ప్రూఫ్ సబ్మిట్ చేయగలిగితే అప్పుడు మీరు మీ భర్తకి ఇంప్రిజన్మెంట్ వేయించవచ్చు. ఇది ఈరోజు వీడియో. న్యాయమేవ జయతే. జై హింద్.